Hi friends, మనం ఈరోజు తమ్ముళ్ళు చూపెట్టినట్లుగా బోన్లెస్ ఫిష్ గ్రిల్డ్ ఫిష్ ఎట్లా తయారు చేసుకుంటామో తయారు చేసుకునే విధానాన్ని చెప్తాను, చూపెడతాము. ఇది very simple friends, very simple. ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోయే బోన్లెస్ గ్రిల్డ్ ఫిష్. ఓకే, తయారు చేసే విధానము, తయారు మనకు కావాల్సిన వస్తువులు చూపెడతాను, పదండి. బోన్లెస్ గ్రిల్డ్ ఫిష్ మనం చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు, నేను ఒక అర కేజీ బోన్లెస్ ఫిష్ తీసుకున్నా ఫ్రెండ్స్. ఈ బోన్లెస్ ఫిష్ వచ్చేసి దీని ముళ్ళులు ఉండవు ఫ్రెండ్స్. ఓకే, ముళ్ళులన్నీ తీసేసి మనకి ఇస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి ఇట్లా ముళ్ళులు ఏముండవు, వీటిను ముళ్ళులు తీసేసి ఇస్తారు. దీన్ని మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం మ్యారినేట్ చేసుకోవాలి. సో మనకు బోన్లెస్ గ్రిల్ ఫిష్కు కావాల్సిన పదార్థాలు, ఒక అర కేజీ బోన్లెస్ ఫిష్, ఒక మూడు నుంచి నాలుగు స్పూన్లు జింజర్ గార్లిక్, ఒక మూడు నుంచి నాలుగు స్పూన్లు కారం పొడి, కొద్దిగా పసుపు, సరిపడినంత పసుపు, ఓకే లైట్గా పసుపు, కొద్దిగా ఉప్పు, ఒక మూడు నుంచి నాలుగు స్పూన్లు ఉప్పు ఫ్రెండ్స్. ఒక మనకు అర కేజీ ఫిష్కు మూడు నుంచి నాలుగు స్పూన్లు సరిపోతుంది. కొద్దిగా మిరియాల పొడి, బ్లాక్ పెప్పర్ పౌడర్ అంటారు కదా, మిరియాల పొడి. సో ఇవి మనకు కావాల్సిన పదార్థాలు. ఈ ఫిష్ని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మనం ఇవన్నీ కలిపి మ్యారినేట్ చేసుకొని ఒక పది పదిహేను నిమిషాలు వదిలేద్దాం. మళ్ళీ మనం మ్యారినేట్ చేసుకునేటప్పుడు ఒక హాఫ్ హాఫ్ స్పూన్ నిమ్మకాయ పిండి మ్యారినేట్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే దీనిలోకి ఫిష్ గ్రిల్డ్ వచ్చి చాలా బాగా వస్తుంది. యా ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం ఫిష్ చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసుకోవాలి. ఓకే, ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసుకున్నాము, చిన్న చిన్న పీసులుగా. దీంట్లో కొద్దిగా ఆయిల్ స్ప్రే చేసుకున్నాము. ఆయిల్ స్ప్రే చేసుకుంటే ఎట్లా అంటే ఉప్పు కారము మనకు బాగా పడుతుంది అనమాట ముక్కకు, ఎందుకంటే దీనికి స్టిక్ అవుతుంది కదా. సో ఆయిల్ స్ప్రే చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న తర్వాత ఈ బోన్లెస్ ఫిష్ కొద్దిగా పసుపు, సరిపడినంత పసుపు ఫ్రెండ్స్. ఓకే, కొద్దిగా సాల్ట్, ఒక రెండు నుంచి మూడు స్పూన్ల సాల్ట్ వేసుకోండి. కొద్దిగా సాల్టు, కొద్దిగా ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఇది సాల్టు, కొద్దిగా మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు కారం పొడి, జస్ట్ మూడు నుంచి నాలుగు స్పూన్లు వేసుకోండి ఫ్రెండ్స్. ఈ నేను ఒక హాఫ్ కిలో బోన్లెస్ ఫిష్ తీసుకున్నాను, ఒక ఆరు పీసులు వస్తాయి ఫ్రెండ్స్. దీంట్లో ఒక రెండు స్పూన్ల మిరియాల పొడి, బ్లాక్ పెప్పర్ అంటారు కదా, బ్లాక్ పెప్పర్, ఒక రెండు నుంచి మూడు స్పూన్ల జింజర్ గార్లిక్.
జింజర్ గార్లిక్ మనం అప్పుడే దంచుకున్న జింజర్ గార్లిక్ ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, మనకు దీనికి కావాల్సిన ఇది వెరీ సింపుల్, చాలా తొందరగా అయిపోతుంది. ఇవన్నీ కలుపుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి మనం. మిక్స్ చేసుకొని ఒక పదహైదు నిమిషాలు పెట్టేసేయాలి. చూసారు ఫ్రెండ్స్, ఇలా కారం పొడి, మొత్తం మిరియాల పొడి, మొత్తము దీనికి జింజర్ గార్లిక్ పౌడరు మొత్తం నీట్గా తగలాల ఫ్రెండ్స్. దీనికి మనము grill fish very simple friends. మనకు సింపుల్గా చెప్పాలంటే మనకు కావాల్సినటి కారం పొడి, పసుపు, ఉప్పు, జింజర్ గార్లిక్ అంతే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. కొద్దిగా మిరియాల పొడి అంతే. ఇవన్నీ కలుపుకొని నీట్గా చేసుకోండి. ఒక పది పదిహేను నిమిషాల తర్వాత మ్యారినేట్ చేసుకున్న తర్వాత దీన్ని గ్రిల్ చేద్దాము. గ్రిల్ చేసి చూపెడతాను. ఓకే, ఒక పదిహేను నిమిషాలు దీన్ని అలా వదిలేద్దాం. ఇప్పుడు మనము ఈ ఫిష్ ఉంది కదా, ఫిష్ను ఒక ఆయిల్ స్ప్రే చేసుకొని ఫిష్ను ఆయిల్ స్ప్రే చేసుకొని గ్రిల్లో పెట్టేసుకున్నాం. మోస్ట్ ఆఫ్ the ఈ గ్రిల్ అన్ని గ్రిల్లో పెట్టుకుంటాను నేను. ఇవన్నీ గ్రిల్లో ఇలా పెట్టేసుకోవాలి ఫ్రెండ్. ఎందుకంటే మీరు ఇది ఇది గ్యాస్ గ్రిల్ ఫ్రెండ్స్. మీకు ఇంట్లో గ్యాస్ పొయ్యి ఉంటుంది కదా, పొయ్యిలో ఒక లైట్ లైట్గా ఒక పెనం వేసుకొని పెనం మీద ఇట్లా గ్రిల్ చేసుకుంటాం. ఆయిల్ స్ప్రే చేసుకొని ఆయిల్ పెట్టుకొని మనము ఓకే ఇట్లా స్ప్రే చేసుకోవచ్చు. ఓకే, ఇవన్నీ మనం నీట్గా ముక్కలన్నీ చేసుకొని ఇది నేను ఇది gas gas grill friends. Actually ఇది గ్యాస్ గ్రిల్. మీకు ఇంట్లో గ్యాస్ పొయ్యి ఉంటుంది కదా, దాని మీద ఒక పెనం పెట్టుకొని పెనం మీద ఆయిల్ స్ప్రే చేసుకొని దాని మీద ఇట్లా ముక్కలు పెట్టుకొని చేసుకోండి, చాలా బాగా వస్తుంది. దీంట్లో ఎందుకంటే మంచి హెల్తీ హెల్తీ ఫుడ్ ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఆయిల్ తక్కువ, మనము ఆయిల్ వేయించడం లేదు, జస్ట్ గ్రిల్ చేస్తున్నాం. ఇది చూసినారా, ఇలా ముక్కలన్నీ పెట్టేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ స్ప్రే చేసుకోవాలి. చూసినారా, ఆయిల్ స్ప్రే చేసుకోవాలి. ఆయిల్ స్ప్రే చేసిన తర్వాత నీట్గా ఇది ఒక పదహైదు నిమిషాలు ఇలా వదిలేసేయాలి. గ్రిల్ క్లోజ్ చేసుకొని ఒక పదహైదు నిమిషాలు వదిలేసేయాలి ఫ్రెండ్స్. ఓకే, ఒక ఏడు నిమిషాల తర్వాత కొద్దిగా ఆయిల్ స్ప్రే చేసుకొని దీన్ని తిప్పి పెట్టుకోవాలండి. బాగా వేడిగా ఉంది, కాలుతుంది ఇదంతా. సో ఈ ముక్కలన్నీ ఒక ఏడు నిమిషాల తర్వాత మొత్తము తిప్పి పెట్టుకోవాలండి ఇవన్నీ. ఓకే, ఈ ముక్కలన్నీ తిప్పి పెట్టుకుంటే మనకు రెండు పక్కల బాగా గ్రిల్ అవుతాయి అన్నమాట. ఇవన్నీ వదిలేసేయాలి. ఒక ఏడు నిమిషాలు క్లోజ్ చేసుకొని వదిలేసేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు గ్రిల్డ్ ఫిష్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసినారా, ఇంకా రోస్టెడ్ మాదిరిగా కలర్ చూసినారా, ఇట్లా రోస్టెడ్ మాదిరిగా బాగా ఉడకాల ఫ్రెండ్స్ ముక్క. సో దీన్ని ఇప్పుడు టేస్ట్ చేసి నిమ్మకాయ కొద్ది పిండుకొని నిమ్మకాయ పిండుకొని ఇది ఆపిటైజర్లోకి స్టఫ్లోకి మనకు బాగుంటుంది ఫ్రెండ్స్. ఆపిటైజర్గా మన సైడ్ ఐటమ్స్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇట్లా నిమ్మకాయ పిండుకొని ఓకే చూసినారా, ఇట్లా ఈ కలర్ రావాలా, రోస్టెడ్ కలర్ రావాలా. సో ఇప్పుడు దీన్ని టేస్ట్ చేసి చూద్దాం.
నిమ్మకాయ పిండుకొని ఆనియన్స్తో తింటుంటే ఫ్రెండ్స్ టేస్ట్ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్, అదిరిపోయింది. నేను చెప్పిన కొలతలతో ఉప్పు, కారము, పసుపు, దీనికి వెరీ సింపుల్ ప్రొసీజర్ ఫ్రెండ్స్. దీనికి మనకు కావాల్సింది పసుపు, కారము, ఉప్పు, జింజర్ గార్లిక్ అంతే. గ్రిల్ చేసుకొని చేసుకొని తినచ్చు. ఐదు నిమిషాలు అయిపోతుంది ఫ్రెండ్స్. బాబా టేస్ట్ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్. మీకు నా వంటకాలు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏ కైండ్ ఆఫ్ ఏ రకమైన వంటకాలు కావాలో కామెంట్ చేయండి. నేను మరిన్ని వంటకాలు చేసి చూపెడతాను.